YCP అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి మరో కొత్త స్కెచ్ వేశారు. టీడీపీ జనసేన నాయకుల మధ్య ఎన్ని గొడవలు పెట్టాలని చూస్తున్నా కూడా సాధ్యం కావడం లేదు. టీడీపీ నేతలు, జనసేన నేతలు ఎవరు ఎవరిని దూషించుకోవడం లేదు. దీనికి కారణం లేకపోలేదు. గడిచిన 4.5 సంవత్సరాల్లో టీడీపీ జనసేన నేతల్ని వారిపై అనేక అక్రమ కేసులు పెట్టి వారిని జైలుకు లాగి అరాచకం సృష్టించడం వల్ల టీడీపీ జనసేన వారు చక్కగా పనిచేసుకెళ్తున్నారు. ఎందుకంటే మరోసారి గెలిస్తే ఈడు మనల్ని మిగలనీడు అనేది వారి ఉద్దేశం. తప్పనిసరి పరిస్థితుల్లో రెండు జోడెద్దుల్లాగా పనిచేస్తున్నారు. పొరపాటున స్కిప్ అయిందంటే ఇద్దరికి పగిలిపోద్ది, ఆ విషయం అందరికీ తెలుసు. అందువల్ల తాజాగా జగన్మోహన్ రెడ్డికి టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టడం సాధ్యం కాకపోయేసరికి టీడీపీలోనే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని టీడీపీకి దూరం చేసే వ్యూహాన్ని తెర మీద తీసుకొచ్చారు. గడిచిన వారం రోజులుగా చంద్రబాబు నాయుడు సుడిగాలి పర్యటన చేస్తున్నాడు. సహజంగా ఎన్నికలు 3 నెలలు ఉన్నాయి. సుడిగాలి పర్యటనలో ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు ముందే సిలబస్ మొత్తం పూర్తి చేసి పరీక్షకి సిద్ధమవుతూ ఉన్నారు. అయితే అక్కడ వస్తున్న రెస్పాన్స్ చూసి వైసీపీ నేతలకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అందుకే తాజాగా చంద్రబాబు నాయుడు సభల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు ఫ్లెక్సీలతో కొంతమందిని ప్రవేశపెట్టి జై జూనియర్ ఎన్టీఆర్ అంటూ కేకలేస్తూ, డౌన్ డౌన్ చంద్రబాబు అంటూ కేకలు వేసి టీడీపీలో ఒక వర్గాన్ని బయటికి లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాజాగా నిన్న చంద్రబాబు నాయుడు సభలో కూడా అదే జరిగింది. గబాలన ఉండి ఉండి కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ పెద్ద ఫోటో బయట తీసి నినాదాలు చేయటం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న టీడీపీ అభిమానులు ఊరుకుంటారా? చితగ్గొట్టారు, చింతకాయ పచ్చడి చేశారు. దాంతో సెట్ అయిపోయింది. వారికి కావాల్సింది కూడా అదే. వారు అక్కడ వెంటనే రెడీగా ఉంటారు కెమెరాలు తీసుకొని. వాళ్ళని చిత్తకొట్టగానే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ అభిమానులు చితగ్గొట్టారు. జై జూనియర్ ఎన్టీఆర్ అన్నా కూడా టీడీపీ అభిమానులు ఓర్చుకోలేకపోతున్నారంటూ నీలి మీడియాలో 18 గంటల్లో 16 గంటలు ఈ వార్త వేశారు. అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, అటు టీడీపీ పార్టీ కార్యకర్తల మధ్య చిచ్చుపెట్టి వారి మధ్య గొడవ పెట్టి గ్రామాల్లో వారిని రెండు గ్రూపులుగా విడదీసి టీడీపీని ఎలాగైనా ఓడించాలి, వైసీపీ రావాలి, జూనియర్ ఎన్టీఆర్ మా వైసీపీ వాడు అంటూ ఒక ముద్ర వేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజల పిచ్చివారు కాదు నాయన. కేసీఆర్ మంచం మీద ఉన్నప్పుడు జగన్ వెళ్ళినప్పుడు అదే చెప్పాడు.
ఓరే, నేను నెల రోజుల కిందట కూడా నేనే గెలుస్తాను అనుకున్నాను, సర్వేలు చేయించాను, చక్కగా వచ్చింది. కానీ జనం నిజం చెప్పడం లేదురా, ఎవడు వెళ్తే నువ్వే నీకే ఓటు అంటున్నారు. ఎన్నికల రోజు ఎవరికైతే తగిన బుద్ధి చెప్పాలనుకుంటున్నారో వాడిని ఇంటికి పంపించేస్తున్నారు. ఎన్నికల ముందు రోజు నువ్వు సర్వే చేసినా కూడా అది నిజం బయటికి రావడం లేదు. సర్వేలు నమ్ముకోవద్దు, జాగ్రత్త పడు అని చెప్పాడు. దీంతో ఇక ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏం బాగాలేదు. వైసీపీలో కూడా టికెట్ల కోసం కుమ్ముకొని సస్తూ ఉన్నారు. ఆల్రెడీ 38 మంది సీట్లు చినిగిపోయాయి. సిట్టింగ్లకి సీట్లు ఇస్తే గెలవని కేసీఆర్ చెప్పడంతో జగన్ మరో పెద్ద తప్పే చేస్తున్నారు. సిట్టింగ్లకి ఇస్తే కనీసం డిపాజిట్లన్నా వస్తాయి, కొత్త వాడిని తీసుకొస్తే ఈడెవడో మాకు తెలియదని జనం ఓట్లేసే అవకాశం లేదు. కాబట్టి వైసీపీ అధినేత టీడీపీలోనే రెండు వర్గాలు చేసి అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ఇటు నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అభిమానులు చీల్చి వారి మధ్య గొడవలు పెట్టి చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. అది ఎంతవరకు ఫలిస్తుంది అనే విషయం తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తెలుగుదేశం పార్టీ మీటింగ్లో పోయి జై జూనియర్ ఎన్టీఆర్ అని ఎవడు తన్నులు అంటారు అరిసి, కామన్ సెన్స్ ఉంటే జనం ఇలాంటి చేయరు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు థియేటర్ల దగ్గరికి వెళ్తారు. రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ లేడు కదా. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అన్ని పార్టీలో ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చిన వారికి ఓటేసుకోవచ్చు. అంతేగాని చంద్రబాబు నాయుడు మీటింగ్లకి వెళ్ళి తన్నులు తినాల్సిన కర్మ వాళ్ళకేం పట్టింది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ చిచ్చు ఎటు పాకుతుందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.